ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. 2025 ఉగాది తరువాత బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జరగబోయే అద్భుతాలు, వింతలు, విశేషాలు ఎన్నో ఉన్నాయి. మరి ఆ అద్భుతాలు, వింతలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో కొన్ని వేల విషయాలను చెప్పారు. ఇప్పటికే వాటిల్లో చాలా వరకు నిజమయ్యాయి. అందుకే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా తెలిసింది. దొంగ స్వాములు పుట్టుకురావడం, 6 ఏళ్ల పాప గర్భవతి అవ్వడం, ఆడవాళ్లు మానం అమ్ముకోవడం, గాంధీ లాంటి మహాత్ముడు స్వాతంత్రం తీసుకురావడం, ఇలా కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు జరిగాయి. 2025 మార్చి 30 నుంచి విశ్వవాసునామ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. ఈ సంవత్సరం పేరుకు తగ్గట్టే విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కటి నాశనం అవ్వబోతుంది అంట. యుద్ధాలు, వ్యాధులు, కరువు కాటకాలతో అల్లాడుతున్న ప్రపంచం 2025వ సంవత్సరంలో మరిన్ని కష్టాలను ఎదుర్కోబోతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. ఈ సంవత్సరంలో వచ్చే వైశాఖ అమావాస్య రోజున దేశానికి ఈశాన్యాన ఒక కారడవిలో ఉన్న గ్రామంలో ఒక వింత వ్యాధి పుట్టి అది క్రమంగా పెరిగి ప్రపంచం మొత్తం వ్యాపిస్తుంది. మందులేని ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడి అనేక మంది ప్రజలు ఒంటి నిండా బొబ్బలు పుట్టి అర్ధనాదాలు చేస్తూ మరణిస్తారంట. భవిష్యత్తులో కనకదుర్గమ్మ ముక్కు పుడకను గంగా నది తాకుతుందని కూడా చెప్పారు. జలప్రలయం ఏర్పడి నాగార్జున సాగర్ బీటలు పడితే కృష్ణా నదికి వరదలు వచ్చి ఇంద్రకీలాద్రిని తాకే ఛాన్స్ ఉందంట. అలాగే కృష్ణానది మధ్యలో ఒక బంగారు రథం పుడుతుందని, దాన్ని చూసిన వారికి దాని యొక్క కాంతి వల్ల కళ్ళు కనిపించకుండా పోతాయని కాలజ్ఞానంలో ఉంది. ఆకాశంలో వింత నక్షత్రం ఒకటి పుట్టి అది రంగురంగుల కాంతులను విరజిమ్ముతుందంట. ఆ తరువాత దేశంలో అనేక వింత సంఘటనలు జరుగుతాయి. ఈ 2025వ సంవత్సరంలో చాలా మంది మనుషులు 20 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండరని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. ఇది నిజమే అని చాలా మంది నమ్ముతున్నారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనం చూస్తూనే ఉన్నాము, చాలా మంది చిన్న వయసులోనే గుండెపోటుతో మరణిస్తున్నారు అన్న విషయం మన అందరికీ తెలిసిందే. ఈ 2025వ సంవత్సరంలో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోయి ఇవి హత్యలకు దారితీస్తాయి అని కాలజ్ఞానంలో ఉంది. తిరుపతికి వెళ్లే అన్ని దారులు మూసుకుపోతాయి అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి సంపదను 6 దొంగలు దోచుకుంటారు. శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి తన భక్తులతో మాట్లాడతాడంట. అలాగే కంచి కామాక్షి కన్నెర్ర చేస్తుంది. ఆ దాటికి దక్షిణాది ప్రజలు మరణిస్తారంట.
అలాగే యాగంటి బసవన్న లేచి రంకె వేస్తాడు. గోదావరి నదుల మధ్య కొన్ని ఆవులు గుంపులు గుంపులుగా చేరి ప్రాణాలు విడవడం జరుగుతుందని బ్రహ్మంగారు ఊహించి చెప్పారు. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుందంట. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్య పర్వతాలకు వెళ్ళిపోతాడు. కొన్ని సంవత్సరాల తరువాత కాశీలో ఉన్న గంగ కనపడదు. అలాగే బెంగుళూరులో ఉన్న కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. అలాగే ఒక వేప చెట్టు నుండి అమృతం కారుతుందంట. శ్రీశైలానికి దక్షిణాన ఉన్న కొండల నుండి రాళ్లు దొర్లిపడి జన నష్టం జరుగుతుందంట. పగిలిన రాటి ముక్కలు లేచి ఆకాశాన ఎగిరి పడతాయి అని కూడా బ్రహ్మంగారు చెప్పారు. 2060 నాటికి ప్రపంచ జనాభా అంట సగానికి తగ్గిపోతుంది. అలాగే ఈ సంవత్సరంలో విపరీతమైన ఎండలు కారణంగా వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేవు. దీంతో తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుందని కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పారు. ఈ సంవత్సరంలో వచ్చే వర్షాకాలంలో ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుందంట. దీనివల్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుందంట. ఒక గ్రామ పొలిమేరలో తెల్లటి కాకులు వచ్చి బోరున విలపిస్తూ తల బాదుకొని చనిపోతాయంట. ఇది చూసిన జనం రక్తం కక్కుకొని మరణిస్తారు. అలాగే ఒక గ్రామంలో విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుడుతుంది. ఆ చెట్టు రాత్రులు నిద్రపోయి పగలు లేచి నిలబడి ఉంటుందంట. ఇలా 8 సంవత్సరాల పాటు జరిగిన తరువాత ఆ చెట్టు నశిస్తుంది. ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు కాటకాలు ఏర్పడతాయి. ఈ సంవత్సరం పర్యావరణంలో సమతుల్యత దెబ్బతిని ఉన్నట్టుండి వరదలు వచ్చి మహానగరాలను ముంచెత్తుతాయంట. అలాగే ఈ సంవత్సరంలో కలకత్తా నగరంలో పెద్ద భూకంపం సంభవించబోతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. దీనివల్ల అపార ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుందంట. పెనుగొండంలో పెద్ద పెద్ద పులులు వచ్చి సంచరిస్తూ ఉంటాయి. అతి త్వరలోనే నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుంది. ఇప్పటి వరకు భవిష్యత్తులో జరగబోయే విషయాల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగిన కొన్ని నిజాల గురించి తెలుసుకుందాం. కాశీలోని దేవాలయం 40 రోజుల పాటు పాడుపడుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వివరించారు. బ్రహ్మంగారు చెప్పిన విధంగానే 1910వ సంవత్సరంలో గంగా నదికి తీవ్రంగా వరదలు వచ్చాయి. ఆ సమయంలో అక్కడ కలరా వ్యాపించింది. దీనివల్ల ఆ సమయంలో కాశీ పుణ్యక్షేత్రాన్ని సందర్శించేందుకు భక్తులెవ్వరూ వెళ్ళలేదు. ఇక నీటితో విద్యుత్ దీపాలు వెలిగిస్తారు అని చెప్పారు.
అంటే ప్రస్తుతం మనం కరెంటు బల్బులను వాడుతున్నాము. అలాగే ఎద్దులు లేకుండా బండ్లను నడిపిస్తారని కూడా చెప్పారు. అంటే మనం ఎన్నో వెహికల్స్ నడుపుతున్నాము. వీధి బొమ్మలు రంగులు పూసుకొని రాజ్యమేలుతారు అని చెప్పారు. అంటే సినిమా రంగంలో వాళ్ళు ఎంతో మంది రాజకీయాల్లోకి వచ్చి రాజ్యం ఏలుతున్నారు. ఇకపోతే గట్టివాడైన పొట్టివాడు ఒక దేశాన్ని పరిపాలిస్తాడు అని కూడా చెప్పాడు. అంటే లాల్ బహదూర్ శాస్త్రి అనుకోవచ్చు. ఒక వితంతువు 16 సంవత్సరాల పాటు రాజ్యమేలుతుంది అని బ్రహ్మంగారు అన్నారు. అంటే ఇందిరాగాంధీ పరిపాలించింది అని చెప్పుకోవచ్చు. దేవతా విగ్రహాలు దొంగిలించబడతాయి, కానీ చావు పుట్టుకలు మాత్రం ఎవ్వరూ కనిపెట్టలేరు అని చెప్పారు. ఇకపోతే ప్రపంచంలో ఏ వింత జరిగినా కూడా ఇది బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశాడు అని ఇప్పటికీ ప్రజలు గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటారు. కాలజ్ఞానంలో చెప్పినవన్నీ పొల్లుపోకుండా ఇప్పటి వరకు జరిగాయి, జరుగుతూ ఉన్నాయి, అలాగే జరుగుతాయి కూడా. బ్రహ్మంగారు కాలజ్ఞాన పత్రాలు ఒక గ్రామంలోని చింత చెట్టు దగ్గర పాతి పెట్టాడు. ఆ గ్రామంలో ఏమైనా ప్రమాదాలు, వ్యాధులు జరిగే ముందు సూచనగా ఆ చింత చెట్టుకు ఉన్న పూత మొత్తం ఒక రాత్రికే రాలిపోయి జరగబోయే ప్రమాదాన్ని తెలియజేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.